Welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా సీఎం చంద్రబాబు గారు అయితే ఉద్యోగ సంఘాలతో భేటీ కానున్నారు. ఈ నేపథ్యంలోనే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా అదిరిపోయే 5 శుభవార్తల గురించి అయితే వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీలో నూతనంగా ప్రభుత్వం అయితే కొలువు తీరిన నేపథ్యంలో లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు దీర్ఘకాలిక సమస్యల కోసం అయితే ఎంతో ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే ఈ క్రమంలోనే గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో ఉద్యోగ మరియు ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాల ప్రతినిధులతో అయితే సమావేశం అయితే కానున్నారండి. అయితే ఈ సమావేశం ఉద్యోగుల సంక్షేమం మరియు ఆర్థిక భద్రత మరియు వృత్తిపరమైన అభివృద్ధికి సంబంధించిన ఒక నూతన అధ్యాయానికి నాంది పలకనుందని అయితే భావిస్తున్నారు. ఈ సమావేశంలో కీలకంగా అయితే 5 అంశాలపై అయితే సానుకూల ప్రకటనలు వెలువడే అవకాశం అయితే ఉందండి. ఈ విధంగా విశ్వసనీయ సమాచారం. మొదటిది వచ్చేసి కరువు భత్యం, డిఏ, డిఆర్ బకాయిల చెల్లింపులండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఇది అత్యంత ముఖ్యమైన ఆర్థిక ఉపశమనం కలిగించే అంశం. జూలై 2018 నుండి జనవరి 2024 వరకు ప్రకటించిన సుమారు 10 విడతల కరువు భత్యం, డిఏ మరియు డిఆర్ బకాయిలు పేరుకుపోయి ఉన్నాయి. గత ప్రభుత్వం వీటిని సకాలంలో చెల్లించడంలో అయితే మొత్తానికి విఫలమైందనే చెప్పాలండి. ఇక పెండింగ్లో ఉన్న ఈ భారీ బకాయిలని ఒకేసారి చెల్లించడం ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో కష్టసాధ్యం కాబట్టి వీటిని విడతల వారీగా అయితే ఉద్యోగుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం ఒక ప్రణాళికను అయితే రచిస్తోందండి. ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత ఆమోదయోగ్యమైనటువంటి చెల్లింపుల షెడ్యూల్ని ప్రభుత్వం మొత్తానికి ప్రకటించనుంది. ఇక ఒక ఉద్యోగికి బేసిక్ పే ఆధారంగా వారికి రావాల్సిన బకాయిలు అంచనా అయితే ఉంటుందండి. మొత్తానికి గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క 11వ పిఆర్సీలో కొన్ని డిఏలు విలీనం కావడం, అదేవిధంగా కోవిడ్ సమయంలో కొన్ని డిఏలని రద్దు చేయడం వంటి కారణాల వల్ల ఈ మొత్తంలో స్వల్ప మార్పులు అయితే ఉండవచ్చండి. మొత్తానికి 25,000 బేసిక్ వచ్చే ఒక ఉద్యోగికి సుమారు ఈ డిఏ బకాయిల రూపంలోనే 1,90,000 వరకు అయితే రావాల్సి ఉందండి. అదే 40,000 బేసిక్ వచ్చేవారికి 3,08,000, 60,000 బేసిక్ వచ్చేవారికి 4,63,000, 80,000 బేసిక్ వచ్చేవారికి 6,17,000, 1,00,000 రూపాయలు బేసిక్ వచ్చేవారికి 7,71,000 వరకు కూడా ఈ బకాయిలు అనేటివి చాలా ఎక్కువ మొత్తంలో అయితే అంటే విడుదల కావాల్సి అయితే ఉందండి. ఈ బకాయిల చెల్లింపు ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను గణనీయంగా తగ్గిస్తుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇక రెండవ విషయం వచ్చేసి ఈ యొక్క 12వ వేతన సంఘం ఏర్పాటండి. ఉద్యోగుల వేతనాలు ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి సరిచేయటానికి పే రివిజన్ కమిషన్ PRC ఏర్పాటు చేయటం ఆనవాయితీ. అయితే 11వ PRC అమలు విధానంపై ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొని ఉందండి. ఎందుకంటే రివర్స్ PRCగా ఉద్యోగ సంఘాలు వివరించాయి. 12వ PRC July 2023 నుండి అమలు కావాల్సి ఉండగా దానిపై ప్రక్రియ ఇంకా ప్రారంభమే కాలేదు. అయితే ఎన్నికల హామీ మేరకి ప్రభుత్వం వెంటనే 12వ PRC కమిషన్ను నియమించేందుకు కసరత్తు అయితే ప్రారంభించిందండి. ఈ కమిషన్ ఉద్యోగుల వేతనాలు, అలవెన్సులు మరియు ఇతర ఆర్థిక, ఆర్థికేతర ప్రయోజనాలపై సమగ్ర అధ్యయనం చేసి ప్రభుత్వానికి సమర్పిస్తుంది. ఈ ప్రక్రియ వేగవంతం చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తోంది. మొత్తానికైతే ఈ విధంగా అయితే 12వ PRCకి సంబంధించి కూడా భారీ కదలికైతే రాబోతుంది. ఇక మూడవది వచ్చేసి మధ్యంతర వృత్తి IR ప్రకటన అండి. PRC నివేదిక అమలుకు ఎంతైనా సమయం పట్టే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనం కలిగించడానికి ప్రభుత్వం ఈ యొక్క మధ్యంతర వృత్తి IRని అయితే ప్రకటించనుంది. కూటమి ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగా ఉద్యోగులకు గౌరవప్రదమైనటువంటి IR ప్రకటించాలని సంఘాలు కూడా కోరుతూ ఉన్నాయి. 30% IR తగ్గకుండా ఇవ్వాలని అయితే వారు ఆశిస్తూ ఉన్నారు. ఇక మొత్తానికైతే ఈ 30% IRతో ఉద్యోగులకు ఏ విధంగా నెలవారీ ఆదాయం మొత్తం ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందామండి. 25,000 బేసిక్ వచ్చేవారికి ఈ 30% IR ప్రకటించినట్లయితే ప్రభుత్వం 7,500 అయితే అదనంగా వస్తుంది. అదే 40,000 బేసిక్ వచ్చేవారికి 12,000, 60,000 బేసిక్ వచ్చేవారికి 18,000, 80,000 బేసిక్ వచ్చేవారికి 24,000, 1,00,000 రూపాయలు బేసిక్ వచ్చేవారికి 30,000 వరకు కూడా ఈ కొత్త PRC అమల్లోకి వచ్చే వరకు కూడా ఉద్యోగుల జీతాల్లో భాగంగా అయితే వస్తూ ఉంటుందండి. ఇక నాలుగవది ఇతర పెండింగ్ బిల్లులు మరియు ఆర్థికేతర సమస్యల పరిష్కారం అండి. గత కొన్నేళ్లుగా పేరుకుపోయిన అనేక ఆర్థిక, ఆర్థికేతర సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు అయితే కోరుతూ ఉన్నారు. వాటిలో మొదటిది వచ్చేసి ఈ 11వ PRC బకాయిలండి. వీటికి సంబంధించి మానిటరీ బెనిఫిట్ బకాయిలను వెంటనే చెల్లించాలి. రిటైర్మెంట్ ప్రయోజనాలండి. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి గ్రాట్యుటీ మరియు లీవ్ ఎన్హాన్స్మెంట్ వంటి ప్రయోజనాల నెలల తరబడి పెండింగ్లోనే ఉంచకుండా రిటైర్ అయిన నెలలోనే చెల్లించే విధంగా చూడాలి.
అదేవిధంగా ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ అండి. ఈహెచ్ఎస్ పథకాన్ని బలోపేతం చేసి నగదు రహిత క్యాష్లెస్ చికిత్సని అన్ని నెట్వర్క్ ఆసుపత్రుల్లో సమర్థవంతంగా అయితే అందేలా చూడాలి. అదేవిధంగా ఇంటి అద్దె అలవెన్స్ హెచ్ఆర్ఏ అండి. అన్ని జిల్లా కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి 16% హెచ్ఆర్ఏను వర్తింపజేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలి. ఇక మహిళా ఉద్యోగుల సమస్యలండి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులతో సమానంగానే చైల్డ్ కేర్ లీవ్స్ వంటి సౌకర్యాలు కల్పించాలి ఏపీలో కూడా. ఇక ఐదవ సమస్య వచ్చేసి కారుణ్య నియామకాలు మరియు క్రమబద్ధీకరణ, ఖాళీల భర్తీ అండి. ఇక ఈ కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణకు సంబంధించి నిర్దేశిత సర్వీసు పూర్తి చేసుకున్న అర్హులైన కాంట్రాక్టు మరియు అవుట్ సోర్సింగ్ కూడా అండి ఉద్యోగులందరినీ కూడా దశల వారీగా రెగ్యులరైజ్ చేసే ప్రక్రియను వేగవంతం చేయాలని అయితే భావిస్తూ ఉన్నారు. కారుణ్య నియామకాలకు సంబంధించి సర్వీస్లో ఉండగా మరణించిన ఉద్యోగుల కుటుంబ సభ్యులకి కారుణ్య నియామకాల ప్రక్రియ సులభతరం చేసి జాప్యం లేకుండా ఉద్యోగాలు కల్పించాలి. ముఖ్యంగా ఖాళీలు కూడా భర్తీ చేయాలండి. ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులని భర్తీ చేయడం ద్వారా నిరుద్యోగ సమస్యలు కూడా తగ్గించడంతో పాటు ఉద్యోగులపై పని భారం కూడా తగ్గుతుందండి. అయితే ఈ 5 కీలక అంశాలపై అయితే శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అయితే తీసుకోబోయేటువంటి నిర్ణయాలండి రాష్ట్రంలోని ఉద్యోగ వర్గాల్లో కొత్త ఆశలను అయితే రేకిస్తూ ఉంది. ఈ సమావేశం కేవలం చర్చలకే పరిమితం కాకుండా స్పష్టమైన కార్యాచరణ, నిర్దిష్టమైన ప్రభుత్వ ఉత్తర్వులను అంటే జీవోల రూపంలో విడుదల చేయటానికి దారితీసే అవకాశం ఉందని చెప్పి ఉద్యోగులు, పెన్షనర్లు ప్రగాఢంగా అయితే ఆకాంక్షిస్తున్నారండి. మరి చూడం ఈ నెలాఖరులో అయితే ఈ ఉద్యోగ సంఘాలతో అయితే చర్చలు జరపబోతున్నారు శ్రీ నారా చంద్రబాబు గారు అయితే. మొత్తానికి ఈసారి 5 అదిరిపోయే శుభవార్తలు, ఉద్యోగులకు సమస్యలకు సంబంధించి పరిష్కారం పూర్తి స్థాయిలో లభించనున్నట్లు తెలుస్తోందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి జిఐఎస్ బిల్లులు అయితే జమ అవుతున్నాయండి. నిన్న నెలలో పెట్టుకున్నటువంటి జిఐఎస్ బిల్లులు అయితే ఏవైతే ఉన్నాయో ఏపీజీఎల్ఐకి సంబంధించి కూడా ఈ రెండు బిల్లులకు సంబంధించి జమ అవుతున్నాయండి. ఏపీజిఎల్ఐ అదేవిధంగా జిఐఎస్ బిల్లులు ఎవరైతే బిల్లులు పెట్టుకున్నారో వారికి ఇవైతే జమ అవుతున్నాయండి. ఒకసారి గమనించండి ఉద్యోగులు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.